యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు అందరితో కలిశాడు, పాపులతో కలిశాడు, శాస్త్రుల పరిసయ్యులతో కలిశారు, అధికారులతో కలిశారు, కుష్ఠరోగులతో కలిశారు, రోగము ఉన్న వారితో కలిశారు, అందరితో కలిశాడు. చివరికి తన స్వరూపాన్ని కోల్పోయాడు, కానీ తన గుణాన్ని మాత్రము దేవుడు అందరికీ పంచి ఇచ్చాడు. ఒక్కొక్క మానవుడు ఒక్కొక్క రీతిగా ఉంటాడు. కోపపడేవాడు ఉంటాడు, ఆవేశపడేవాడు ఉంటాడు, తొందరపడేవాడు ఉంటాడు, విసుగుకునేవాడు ఉంటాడు. ఇలా రకరకాలుగా ఆహార పదార్థాలు ఎలాగ ఉన్నాయో మానవులలో కూడా అటువంటి గుణాలు కలిగిన వారు ఉంటారు. ఈ ఉప్పు ఆ పదార్థాలలో చేరించిన రీతిగా ఇలాగా భిన్న ఆలోచనలు, తత్వాలు, కోపాలు, ఆవేశాలు ఉన్న మనుషులలో నీవు కలిసి ఉప్పులాగా నీ గుణాలను వారికి పంచి వారిని కూడా ఒక మధురమైన వారిగా దేవుని వద్దకు నీవు చేర్చాలి. ఇదే ఉప్పు గుణం. తాను కోల్పోతుంది స్వరూపాన్ని, అనేక వాటికి రుచినిచ్చి వాటిని గొప్పగా చెప్పుకునే రీతిగా ఉంటుంది. ఎవరైనా ఇంటికి మనము భోజనానికి పోతే భోజనమంతా వడ్డించిన తర్వాత ఆ ఇంటి వారు మనము తినే సమయంలో లేక తిన్న తర్వాత అడిగే ప్రశ్న ఏంటంటే, ఉప్పు సరిపోయిందా అని అడుగుతారు. అన్నిటిలో ఉప్పు సరిపోయిందా అంటారు. అనగా ఉప్పు తక్కువైనా కష్టమే, ఎక్కువైనా కష్టమే. లోకానికి ఉప్పుగా ఉంటాము. అదే దేవుడు పలుకుతున్నాడు. అది నిస్సారమైతే, అనగా పనికి రాకుండా అది అలాగనే మూలన పడిపోతే, లేకుంటే దాన్ని వాడకుండా ఉంటే దేనికి పనికి రాకుండా పారవేయబడి త్రొక్కబడిన రీతిగా మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఉప్పు లాంటి సారములు కలిగినటువంటి మనము మనకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలు కానీ దీవెనలు కానీ అనేకమైన వాటిని ఉపయోగించుకోకుండా అలాగనే మూలన పెడితే అది దేనికి పనికి రాకుండా చివరికి మనము కూడా దేవునికి ఉపయోగపడకుండా వ్యర్థమైపోతాము అన్నది దేవుని వాక్యము మనకు తెలియపరిచే సత్యము.